ఫ్రెండ్స్, నేను ఒక యూట్యూబ్లో క్రియేటర్ కావడానికి ఇద్దరైతే ఉన్నారు. ఒకటి వచ్చేసి ఫస్ట్ మధు రాక్ టెక్నాలజికల్. సో అతనైతే యూట్యూబ్ కంటెంట్ గురించి చాలా బాగా అయితే చెప్తాడు, ప్రతిదీ సులువుగా అయితే చెప్తాడు, అర్థమయ్యే విధంగా అయితే చెప్తాడు. అండ్ సెకండ్ వచ్చేసి సాయికృష్ణ. సో ఇతను కూడా చాలా బాగా అయితే చెప్తాడు. సో వీళ్ళిద్దరు వీడియోస్ అయితే నేను చూస్తూ ఉంటాను. అండ్ మీలో ఎవరైనా యూట్యూబ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీళ్ళిద్దరు ఛానల్స్ అయితే చెక్ చేయండి, చాలా బాగా అయితే ఉంటాయి. సో ఇలా వీడియో చూసిన తర్వాత మనకైతే మంచి మోటివేషన్ అయితే వస్తుంది. సో ఇంకా యూట్యూబ్లో వీడియో చేయాలి అనే ఒక థాట్ అయితే వస్తుంది. సో అలాగే మన ఛానల్లో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి ప్రతిదీ అయితే వీళ్ళిద్దరైతే చెప్తూ ఉంటారు. కానీ ఇందులో ఒక్క క్రియేటర్కి అయితే కొంచెం హెల్ప్ కావాల్సి వచ్చింది, అదే సాయికృష్ణ అన్న. సో అతని అతనికి ఇలా కావడం చాలా నాకు కూడా బాధగా అనిపించింది. సో మొన్న ఒక వీడియో అయితే చేశారు కదా, మీరు కూడా చూసే ఉంటారు. సాయికృష్ణ అన్న కొంచెం బాధగా అయితే చేశారు. సో అతన్ని కొంచెం హెల్ప్ చేయాలి అని నాకైతే ఉంది. నా వరకు నేను కొంచెం హెల్ప్ అయితే చేశాను. అండ్ మీరు కూడా ఒకవేళ సాయికృష్ణ అభిమాని అయితే చిన్న హెల్ప్ అయితే చేయండి. నేను డిస్క్రిప్షన్లో సో అతని వీడియో పెడతాను, ఆ వీడియో చూశారంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది ఏంటి కథ అనేది. ఓకేనా? సో వీడియో చూడండి, చిన్న హెల్ప్ అయితే చేయండి. So thank you.